మొట్టమొదటి అడ్వైజర్ గా సి కిషన్ సింగ్ రాఠోడ్, ఈయన హైదరాబాద్, ఈయన ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్ గా ఒకసారి సనత్ నగర్ కార్పొరేటర్ గా పనిచేయడం జరిగింది. వాళ్ళ అనుభవము. ఇంతకుముందు ఈయన వర్కింగ్ ప్రెసిడెంట్ ఉండే, కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ బయలులో లేదు, అందు గురించి అడ్వైజర్ గా తీసుకున్నాము. రేపు సెంట్రల్ కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్ కనుక తీసుకుంటే వాళ్ళని అక్కడ అకామిడేట్ చేస్తాం. తర్వాత జి జె మోహన్ నాయక్, ఈయన నిజామాబాద్, ఈయన ఆర్ఎండ్బి ఈఎన్సి, ఈయన గిట్ట తీసుకోవడం జరిగింది. తర్వాత శ్రీ పాండురంగ నాయక్, ఈయన deputy commissioner, joint commissioner of transportation నుండి ఆయన మొన్ననే పదవి విరమణ చేసిండు. ఆయన సేవలను గుర్తించి ఆయన గిట్ట పాండురంగ నాయక్ని తీసుకోవడం జరిగింది. ఇక్కడ సాక్షాత్తు కూర్చున్న ముప్పై సంవత్సరాల అనుభవం, అన్ని సంఘాలలో బాగా ఇచ్చేసి తెలంగాణలో రామారావు మహారాజ్ని ఇంట్రడ్యూస్ చేసిన నునావత్ బాబు సింగ్ కామారెడ్డి గారి గిట్ట పదవి దక్కడం జరిగింది. తర్వాత సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన రిజిస్ట్రార్ పిహెచ్ నాయక్ మెదక్ గారి గిట్ట ఐదు మందితో కూడిన ఒకటి అడ్వైజర్ కమిటీ వేయడం జరిగింది. వైస్ ప్రెసిడెంట్ గా భుక్య భీమా నాయక్, ఈయన ఇప్పుడు మార్కెట్ కమిటీ చైర్మన్ ఉన్నాడు, వారికి బానోత్ భారతీబాయి, బానోత్ కాదు తేజావత్ భారతీబాయి, ఈమె రెండు సార్లు జనరల్ సీట్లో గెలిచింది, బంజారాహిల్స్ కార్పొరేటర్ గా పనిచేసింది. ఆమెను దృష్టిలో పెట్టుకొని మంచి కమిటీ అట్లా వేస్తున్నాము. భారతీబాయికి హైదరాబాద్ గారికి వైస్ ప్రెసిడెంట్, ఇంకో వైస్ ప్రెసిడెంట్ భువనగిరికి జరప్లా భీముడు నాయక్, ఈయన టీచర్ గా రిటైర్ అయిండు, ముప్పై సంవత్సరాల అనుభవం ఉంది. ఆల్ ఇండియా banjara సేవా సంఘ ఆ రోజులలో ఉమ్మడి రాష్ట్రంలో సోమ్లా నాయక్ ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ డిసిసి ప్రెసిడెంట్ ఉండే, వారి వెంబడి పనిచేసిండు. ఆయన దృష్టిలో పెట్టుకొని భీముడు నాయక్ ఖమ్మంని వారిని గిట్ట వైస్ ప్రెసిడెంట్ గా తీసుకోవడం. అదేవిధంగా శ్రీ నేనావత్ శ్రీహరి నాయక్, ఈయన ఇంతకుముందు నిజామాబాద్ జిల్లా అధ్యక్షులుగా పనిచేసారు, అక్కడ కౌన్సిలర్ గా ఒకసారి ఎన్నికయిండు. తర్వాత మంచి ఫైటరు, ఇవాళ మొత్తం జిల్లాలో తిరిగి ఆల్ ఇండియా banjara సేవా సంఘం ఇచ్చిన ఆదేశాలకు పనిచేస్తుండు. వారికి ఇవ్వడం జరిగింది. నేనావత్ పాండు నాయక్, ఈయన డిటిడబ్ల్యూఓ రిటైర్ అయిండు, district tribal welfare officer Nunavath Pandu Naik, district tribal welfare officer, Suryapet. ఈయన అక్కడ దాదాపు banjara భవన్ గిట్ట నిర్మాణంలో ఈయన పెద్ద కృషి చేసిందనే ఉద్దేశంతో ఆయన గిట్ట అవకాశం ఇచ్చినాం. అదేవిధంగా నూనావత్ కిషన్ కిషన్ నాయక్, ఈయన వికారాబాద్ లో కౌన్సిలర్ గా తర్వాత అనేక పదవులు ఇచ్చేసిండు, వారికి గిట్ట అవకాశం కల్పించడం జరిగింది. శ్రీ రామావత్ శేఖర్ నాయక్, ఈయన మహబూబ్ నగర్, ఈయన చాలా రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తుండు మరియు జాతికి పనిచేస్తుండనే ఉద్దేశంతో శ్రీ శేఖర్ నాయక్ గారికి ఇవ్వడం జరిగింది. గూగులోత్ లక్ష్మణ్ నాయక్, ఈయన భారతీయ జనతా పార్టీ పోయినసారి డోర్నాకల్ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా ఓడిపోవడం, అన్ని పార్టీల వారు ఉంటారు కుల సంఘం అన్నప్పుడు, వారికి వరంగల్ గారికి ఇవ్వడం జరిగింది. జనరల్ సెక్రటరీగా మొట్టమొదటిసారిగా తెలంగాణలో ఒక మహిళకి ఇవ్వాలి అనే ఉద్దేశంతో శ్రీమతి అజ్మేరా రేఖా శ్యామ్ నాయక్, ఎక్స్ఎమ్మెల్యే ఖానాపూర్ ఆదిలాబాద్ గారికి వారికి అవకాశం దక్కింది. ఈమె రెండు సార్లు ఖానాపూర్ శాసన సభ్యురాలిగా, డైనామిక్ లేడీగా, banjara రాణి రుద్రమదేవిగా బిరుదు ఉంది ఈమెకు. ఈమెని ఫైటర్ గా మేము తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అజ్మేరా రాజు నాయక్, ఈయన కరీంనగర్ జస్టిస్ పున్నయ్య కమిషన్ లో ఈయన S C S T commission member ఉండే, ఆయనకు ఈయన టీడీపీ పార్టీ సెక్రటరీగా పనిచేస్తుండు, ఆయనకు అజ్మేరా రాజు నాయక్ గారికి అవకాశం కల్పించడం జరిగింది. బాన్నో సంగులాల్ నాయక్, ఎక్స్ ఎంపీపీ, ఈయన గిట్ట ఎంపీపీగా డైరెక్ట్ ఎలక్షన్ లో గెలిచింది ఆయన అప్పుడు ఎన్టీ రామారావు పీరియడ్ లో. ఆ రోజులలో హోంకార్ మీద హోంకార్ పార్టీలో ఉండి ఆయన మీద వ్యతిరేకంగా పోటీ చేసి టీడీపీకెంచి ఆ రోజులలో హోంకార్ మీద గెలవాలంటే మామూలు మాట కాదు. అటువంటిది బాన్నో సంగులాల్ వరంగల్ గారికి ఇవ్వడం జరిగింది.
జాదవ్ రాజేష్ బాబు నాయక్, ఈయన గ్రూప్ వన్ ఆఫీసరు, ఉద్యోగానికి రాజీనామా చేసిండు. తర్వాత ఒక మంత్రి దగ్గర పిఏగా పనిచేసిండు. వారికి జనరల్ సెక్రటరీగా నిర్మల్ జిల్లా వారికి కొన్ని రోజులు గ్రూప్ వన్ ఆఫీసర్గా అంటే గవర్నమెంట్ లో పనిచేయడం జరిగింది. తర్వాత లావుడియా రామదాస్ నాయక్, నాగర్ కర్నూలు, ఈయన బ్యాంక్ మేనేజర్ ఉండే, రిటైర్ అయ్యిండు. వారికి గిట్ట అవకాశం కల్పించడం జరిగింది. తర్వాత శ్రీ రాఠోడ్ రామచందర్ నాయక్, మార్కెట్ కమిటీ చైర్మన్, ఇప్పుడు సంగారెడ్డి జిల్లా, వారికి గిట్ట అవకాశం దక్కడం జరిగింది. ఈ ఎనిమిది మంది జనరల్ సెక్రటరీలో మొట్టమొదటి జనరల్ సెక్రటరీ ఒక ఎక్స్ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది. జాయింట్ సెక్రటరీగా ఈమె జడ్పీటీసీగా పనిచేసింది, కమలా ఫుల్ సింగ్ నాయక్, నర్సాపూర్ మెదక్ జిల్లా, వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. తర్వాత జాదవ్ జమునా నాయక్, ఈమె జనరల్ సీట్లో అక్కడ గుడిహత్నూర్ అవతల ఏ ఆదిలాబాద్ జిల్లాలో ఈమె సర్పంచ్ గెలుపు పొందడం, ఒకసారి సర్పంచ్గా చేయడము, తర్వాత ముప్పై సంవత్సరాల నుంచి కుల సంఘాలలో పనిచేయడం. అదేవిధంగా లావుడియా వీరన్న నాయక్, దాదాపు మంచి ఇండస్ట్రీస్ ఈయనకు, దాదాపు ఐదు వందల మంది ఈయన దగ్గర పనిచేస్తారు. ఆయన సిద్దిపేట జిల్లాకు సంబంధించిన ఆయన, ఆయనకు లావుడియా వీరన్న నాయక్ జాయింట్ సెక్రటరీగా ఇవ్వడం జరిగింది. వి శర్మన్ నాయక్, ఈయన నారాయణపేట జిల్లా, మంచి జనరల్ సీట్లో ఈయన మేజర్ గ్రామ పంచాయతీలో గెలిచిండు, వారికి గిట్ట అవకాశం దక్కడం దక్కింది. బాన్నోత్ రంజిత్ నాయక్, ఈయన ఖమ్మం జిల్లా నంగారా డైరీ అధ్యక్షునిగా నిన్ననే రాజీనామా చేసి ఆల్ ఇండియా banjara సేవా సంఘ్లో నేను వస్తా పని చేస్తాను, డైనామిక్ లీడరు, యూత్ ఉన్నాడు, వారి గిట్ట రాఠోడ్ రంజిత్ నాయక్ గిట్ట ఖమ్మం జిల్లా వారికి ఇవ్వడం జరిగింది. రాఠోడ్ రూప్ సింగ్ నాయక్, మారుమూల గ్రామము నారాయణఖేడ్ సంగారెడ్డి జిల్లా, వారికి గిట్ట అవకాశం కల్పించడం జరిగింది.
బొట్టు రవి నాయక్, ఈయన మంచి ఇండస్ట్రీస్ అయినా హైదరాబాద్ జిల్లా నాగర్ కర్నూలు వాసి, హైదరాబాద్ జిల్లాకు ఆయనకి ఇవ్వడం జరిగింది. మేఘావత్ మోతీలాల్ నాయక్, ఈయన banjara డైరీ తోటి మేజర్ గ్రామ పంచాయతీలో ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ఉంటాడు ఈ కుర్రోడు. మేజర్ గ్రామ పంచాయతీలో జనరల్ సీట్ మీద గెలవడం జరిగింది. వారి గిట్ట వికారాబాద్ జిల్లా వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ ఎనిమిది మంది జాయింట్ సెక్రటరీలు అయ్యారు. ఆర్గనైజింగ్ సెక్రటరీగా దల్ సింగ్ నాయక్ ఇల్లెందు, ఈయన ఒకసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి రెండు వేల నాలుగులో ఈయనకు అవకాశం ఇచ్చారు. ఆయన మహబూబాబాద్ జిల్లాకు సంబంధించిన ఆయనకు ఎమ్మెల్యేగా పోటీ చేసిండు. ఆయన మంచి అనుభవం ఉందని ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆడే సుశీల రాజేశ్వర్, ఈమె ఒకసారి గుడిహత్నూర మేజర్ గ్రామ పంచాయతీకి సర్పంచ్గా, తర్వాత ఏమో జడ్పీటీసీగా, తర్వాత ఏమో ఎంపీపీగా మూడు పదవులు చేసింది. ఆమె గిట్ట అవకాశం వేడికోటలో ఇవ్వడం జరిగింది. రాజు రాఠోడ్, ఈయన జడ్పీటీసీగా టీచర్ ఉద్యోగానికి రాజీనామా చేసి జడ్పీటీసీగా పోటీ చేసి ఆయన గెలవడం జరిగింది. ఆయన ఇప్పుడు రాజీనామా చేసి పూర్తిగా నేను సంఘానికి పనిచేస్తున్నానని రాజు రాఠోడ్కి గిట్ట సంగారెడ్డి జిల్లా. తర్వాత శ్రీమతి నూనావత్ అరుణాబాయి, ఈమె మంచి కళాకారురాలు, ఎప్పుడు banjara సంస్కృతిని కాపాడే లేడీ, మేడ్చల్ జిల్లా, ఈమె గిట్ట జాయింట్ సెక్రటరీ ఇవ్వడం జరిగింది. నేనావత్ విజయబాబు, వీరి భర్త పురావస్తు శాఖలో డైరెక్టర్, వారి మిస్సెస్ అయిన శ్రీ విజయబాయి జగద్గిరి గుట్ట, వారి గిట్ట మేము వచ్చి ముంగట పనిచేస్తామంటే వారికి గిట్ట అవకాశం కల్పించడం జరిగింది. ధారావత్ రాజు నాయక్, ఈయన మేము ట్రైబల్లో రిజర్వేషన్ రాకముందు రిజర్వేషన్ కావాలనే కొట్లాడి పోరాడిన యోధుడు. ఆయన సర్వీస్ ని దృష్టిలో పెట్టుకొని ధారావత్ రాజు నాయక్ కి గిట్ట ఇవ్వడం జరిగింది. విఠల్ నాయక్ తాండూర్, ఈయన మార్కెట్ కమిటీ చైర్మన్ చేసిండు, తర్వాత అనేక పదవులు చేసిండు, తర్వాత రకరకాలుగా ఇది చేసిండు, వారికి గిట్ట అవకాశం ఇది చేస్తున్నాం. శ్రీ ఎండి దశరథ నాయక్, ఈయన ఆర్టీసీలో ఉద్యోగం ఉండే మంచి పొజిషన్లో ఉన్నాడు. మొన్ననే రాజీనామా చేసి నాకు పదవి కావాలంటే ఆయనకు దశరథ నాయక్ మేడ్చల్ గారికి ఇది చేయడం జరిగింది. ఎనిమిది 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 ముప్పై రెండు మంది అయింది నేను చదివి. ఇప్పుడు ఒకటే ఒకటి డబ్బులు ఇచ్చేటోళ్ళు, డబ్బులు దాపెట్టేటోళ్ళు, ఎక్కడికైనా తీసుకురా మీటింగ్లకు పైసలు అనేది. వీళ్ళ ఫాదరు ఖమ్మంకి డిసిసి ప్రెసిడెంట్ ఉండే, తర్వాత మూడు సార్లు ఇల్లెందుకు పోటీ చేసిండు, మంచి పదవుల మీద ఇది చేసిండు. వారి కుమారుడైన బాణోత్ రామదాస్ నాయక్కి ఒకటే ఒక పోస్టు ట్రెజరర్గా ఇవ్వడం జరిగింది. ఇవాళ ఈ ముప్పై మూడు మందితోటి కమిటీలు చేసిన తర్వాత ఇంకా ఎవరైనా మిస్ కనుక ఉంటే ఈ కమిటీ అడ్వైజర్లము, జిల్లా అధ్యక్షులము అందరితోటి కలిసి ఒక ఎవరికైతే పోస్టులు రాలేదో వాళ్ళతోటి ఇంకా చేసి ఇంకో లిస్ట్ ఇదవుతుంది. రెండవది ముప్పై మూడు జిల్లా అధ్యక్షులు, తర్వాత జనరల్ సెక్రటరీలు, తర్వాత ఈ ముప్పై మూడు మంది, తర్వాత ఐదు మంది అడ్వైజర్లు. ఈ అందరితోటి ఈ వారం పది రోజుల లోపే టూరిజం పిలాజా హోటల్లో విధి విధానాలు, రేపు పదవులు తీసుకొని ఏం చేయాలి అనే దాంతో ఒక రోజు కాన్ఫరెన్స్ జరుగుతుంది. ఆ కాన్ఫరెన్స్ లో మేధావులు, తర్వాత ఇంటలెక్చువల్లు అందరు వచ్చి విధి విధానాలను ఇది చేస్తారు. పత్రికా మిత్రులు మీరు అందరు వచ్చినందుకు ఆల్ ఇండియా banjara సేవా సంఘ్ రాష్ట్ర అధ్యక్షునిగా టైంకు మీరు వచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎవరైతే ఎలక్ట్ అయ్యారో వాళ్ళ అందరికీ శుభాకాంక్షలు తెలియపరుచుతున్నాను. Thank you.